హలో అండి, welcome to our channel colours of life. ఈరోజు మనం SREE DHANVI SAREESలో అయితే ఉన్నాము. మీకు తెలుసు, వీళ్ళు ఎవ్రీ వీక్ వెనస్డే మనకు వీడియో పోస్ట్ చేస్తున్నాం మన ఛానల్లో. హోల్సేల్ ప్రైస్లో మామూలుగా వీళ్ళు సేల్స్ చేస్తుంటారు. కాకపోతే మనకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ శారీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ దాంట్లో మనకు ఆషాఢం గురించి 50% సేల్ అయితే ఇస్తున్నారండి. 2000 ఉంటే 1000, 1000 ఉంటే 500, అలా చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నారు. ఇవాళ 600 నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయంట. ఒకసారి ఆ వెరైటీస్ అన్నీ చూద్దాము. ఫస్ట్ ఎలాంటి శారీస్ చూపిస్తున్నారండి?
ఇవన్నీ కూడా పస్పినా సిల్క్ శారీస్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి శారీస్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ అండి. ఇది మిషన్లో వేసుకోవచ్చు, ఎట్లయినా ఆఫీస్ వేర్కే చాలా బాగుంటుంది. అండ్ క్లాస్ సిల్క్ ఉంటుంది చూడండి.
ఓకే, హ్యాండ్ ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి 950, 1050 టూ వెరైటీస్ ఉన్నాయి వీటిలో. మనకి ఈ ఆఫర్లో ఏ శారీ అయినా సరే 600కి ఇస్తున్నామండి ఇవి.
ఓకే, ఓన్లీ 6.
వీటిలో కలర్స్ కూడా కొన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇదంతా న్యూ స్టాకే.
ఇది పష్మినా సిల్క్.
ఇవన్నీ పసిపిన సిల్క్ అండి. ఇవన్నీ Fabric చాలా బాగుంటుంది, కొంచెం టసర్ ఫీల్ ఉంటుంది sari కూడా.
Okay. Okay, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి.
అసలు నార్మల్ వాష్ అండి, ఏమీ కాదు.
వాషింగ్ మిషన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
చూడండి చాలా బాగుంటాయి కలర్స్ కాంబినేషన్స్ కానివ్వండి, చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి ఈ శారీస్ కట్టినా కూడా.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. రెగ్యులర్గా యూజ్ కూడా కట్టుకోవచ్చు. ఏమైనా చిన్న ఫంక్షన్స్ ఉన్నా కట్టుకోవచ్చు. ఓన్లీ 600 మాత్రమే.
చూడండి చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి. ఈ డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కానీ ప్రైస్ మాత్రం ఏదైనా సరే 600 ఆఫర్లో
ఓకే, 600 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుందండి షిప్పింగ్ అనేది.
చూస్తున్నారు కదా, ఓన్లీ ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ ఉండదు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. చూస్తున్న బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగున్నాయి శారీస్, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే, కొన్నిట్లలో కలర్స్ కూడా అవైలబుల్.
ఇవి కొన్నిటి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇవన్నీ ఓన్లీ 600 మాత్రమే అండి.
ఇంతవరకు మొత్తం కూడా 600 రూపీస్ అండి.
600. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకి భాగల్పూర్ లెనిన్ శారీస్ అండి, విత్ ప్రింటెడ్ శారీస్.
ఓకే.
ఇవి కూడా చాలా బాగుంటాయండి, షేడెడ్ టైప్లో. బార్డర్ పార్ట్ మొత్తం కూడా మనకి ప్రింట్ వస్తుంది. పళ్ళు కూడా print, Blouse small self print ఇస్తాడు, చిన్న ప్రింట్.
okay.
ఇవి కూడా చాలా బాగుంటాయి. ఈ మిడిల్ పార్ట్ మొత్తం కూడా జకాడ్ వచ్చిందండి, చాలా బాగుంది చూడండి వీవింగ్.
ఇది క్లోజ్లో చూస్తేనే తెలుస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
శారీ మొత్తం చాలా బాగుంటుంది.
కలర్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా 1200 నుంచి 1400 వరకు ఉన్నాయండి. ఇవి కానీ ఆఫర్లో మనకి 700 రూపీస్ ఓన్లీ.
ఓన్లీ 700 రూపీస్. చూస్తున్నారు కదా, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. అయితే మీకు నచ్చిన కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి.
ఇవన్నీ డిజైన్స్ మారుతాయండి. 1200 నుంచి 1400 వరకు ఉన్నాయి. కానీ ఏ శారీ అయినా సరే 700 రూపీస్.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కోలా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేస్తూ ఉండండి.
చూడండి, ఇవన్నీ కూడా అవే మొత్తం శారీస్. ప్రింట్ చేంజ్ ఉంటుంది, కలర్ చేంజ్ ఉంటుంది. చూడండి, ఈ స్ట్రైప్స్లో చాలా బాగుంటుంది ఇది శారీ.
అవును, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
కలర్స్ కూడా అన్నీ న్యూ స్టాక్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
బ్లౌజ్.
ఇంతవరకు మనకు అన్ని 700 రూపీస్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఖాదీ పట్టు అండి. మనమైతే ఖాదీ జూట్ అంటాము, రెగ్యులర్గా అందరూ ఖాదీ పట్టు అంటారు. ఇది చూడండి, ఇవన్నీ
చూస్తున్నారు కదా, ఖాదీ పట్టు అండి. చాలా బాగున్నాయి ఇవి కట్టుకున్న.
ఎంత పట్టు స్టైల్ అండి ఇదంతా కూడా.
చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి కట్టేసుకుంటే శారీస్.
మనకి బడ్జెట్ రేంజ్లో మనకి ఒక డే మొత్తం కట్టుకుని ఏమీ నలుగుతాం అట్లా ఏమి ఉండదండి శారీ. చాలా బాగుంటాయి ఇవన్నీ.
చూస్తున్నా,
ఒకసారి మనకి ఇట్లా ఇలా అనుకుంటే చాలు. చూడండి కలర్స్ కూడా.
చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా మనకి 15 నుంచి 1800 వరకు ఉన్నాయండి.
ఓకే,
మనకు ఆఫర్లో వచ్చి ఏ శారీ అయినా సరే 1000 రూపీస్.
ఓన్లీ 1000 రూపీస్ అండి. మీకు తెలుసు ఈ మార్కెట్లో 2000 2500 అయితే ఈజీగా ఉంటాయి ఈ శారీస్.
అదేనండి నేను చెప్తుంది 15 కూడా హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ ప్రైస్, అవును. రీటైల్లో
మనది హోల్సేల్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాం, ప్లస్ అందులో కూడా డిస్కౌంట్.
ఇదేంటంటే రీటైల్లో మనకు 2000 to 2500 ఈజీగా సేల్ చేస్తుంటారండి, మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు మనకు ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే సేల్ చేస్తున్నారు. మంచి ఆఫర్ అండి, దీన్ని మీరు యూజ్ చేసుకోవాలా. Wow, red and black combination చూస్తున్నారు కదా, ఎంత బాగుందో sari.
ఇవి చాలా బాగుంటుందండి శారీ.
Okay, maroon and blue, gold and black.
ఇవన్నీ డిఫరెంట్ Different designs ఉన్నాయి, కానీ ప్రైస్ మట్టుకు ఏదైనా సరే సేమ్ ప్రైస్ అండి, 1000 రూపీస్ ఓన్లీ. చూడండి,
ఇది కూడా డిఫరెంట్ ఉందండి ప్యాటర్న్. చూడండి, రెడ్ అండ్ బ్లాక్ ఎంత బాగుంది, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి.
ఇవన్నీ పట్టు కాంబినేషన్స్ అండి. ఇవన్నీ గద్వాలు లేదా మనకి కంచి, narayanpet వచ్చే కాంబినేషన్స్ వస్తాయి ఇవన్నీ.
కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటాయండి ఇవి. చూస్తున్నా ఈ కాంబినేషన్ కూడా
చూడండి టోటల్ కలెక్షన్స్ కూడా మొత్తం అంతా న్యూ స్టాక్ అండి. బెస్ట్ offers ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా మంచిగా ఉంటాయి. రీసేలర్స్ కూడా బెస్ట్, చాలా బెనిఫిట్ ఉంటుందండి. రీసేలర్స్ ఎవరైనా ఉంటే తీసుకోండి,
డబుల్ ప్రైస్కి అమ్ముకోవచ్చు అండి ఈజీగా.
హ్యాపీగా సేల్ చేసుకోవచ్చండి.
2000 2500 ఈజీగా అమ్మేసేసుకోవచ్చు మనం ఈ శారీస్ని.
ఇంతవరకు మనకు అన్ని 1000 రూపీస్ అండి.
ఓకే
నెక్స్ట్ సెమీ గద్వాల్ అండి.
ఓకే, నెక్స్ట్ గద్వాల్ శారీస్ అండి, సెమీ గద్వాల్.
ఇవండి సెమీ గద్వాల్ ఒకటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మార్కెట్లో అమ్మే ఫ్యాబ్రిక్ మన దగ్గర ఉండదు.
ఓకే,
ఇదన్నీ మనకి 2200 నుంచి 2800 నేను హోల్సేల్లో సేల్ చేస్తాను. కానీ మనకి ఆఫర్లో లిమిటెడ్ స్టాక్ ఉందండి ఇవి మట్టికి.
ఓన్లీ 1600 రూపీస్.
చూస్తున్నారు కదా, మార్కెట్లో చాలా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. మనకు చూస్తేనే కలర్స్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఆ ఫీల్ అనేది. చాలా బాగున్నాయి.
మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్స్ మీకు తెలిసిపోతుందండి, రేటు మీకు తెలిసిపోతుంది.
చూస్తున్నా ఆల్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే దీంట్లో ఉన్నాయండి. బూటీస్లో ఉన్నాయి, లైన్స్ ఉన్నవి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
చెక్స్ ఉంటాయి, బుటీస్ ఉంటాయి, బిగ్ బోర్డర్స్
ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్లో నెంబర్ ఓన్లీ 1600 అట అండి.
చూడండి, ఇవన్నీ చెక్స్. ఏదైనా 1600 అండి.
చూస్తున్నారు కదా, మంచి మంచి పేస్టల్స్ ఉన్నవి, డార్క్ కలర్స్ ఉన్నవి. చూస్తున్నా yellow and red colour combination చాలా బాగుందండి శారీ. గ్రీన్ అండ్ light green చాలా.
చూడండి, చాలా బాగుంటాయి. మనమైతే రెగ్యులర్గా బోర్డర్ బట్టి బుటీ బట్టి సేల్ చేస్తామండి, కానీ మీకు ఆఫర్లో కాబట్టి ఈ రేటు.
ఏదైనా 1600 మాత్రమే.
ప్రజెంట్ ఇప్పుడు అవసరం లేకపోయినా నెక్స్ట్ వచ్చే ఫంక్షన్స్కైనా ఏదైనా మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే తీసి పెట్టుకోండి. మన దగ్గరే కాదు, ఈ ఆషాఢంలో ఎవరి దగ్గరైనా తీసి పెట్టుకోవచ్చు, హ్యాపీగా తీసుకోండి.
అవును. నెక్స్ట్
నా దగ్గరే కొనమని చెప్పట్లేదు, ఈ ఆషాఢంలో మీకు ఫంక్షన్లు ఉంటే కనుక హ్యాపీగా తీసి పెట్టుకోండి.
నెక్స్ట్
తర్వాత నేను కూడా ఈ రేట్కి ఇవ్వలేను.
ఇవ్వలేరు. నెక్స్ట్ శ్రావణం కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ అండి.
ఇప్పుడు మాకు కొంచెం వేవర్స్ తగ్గించిస్తారండి, ఓపెన్గా చెప్పాలి చెప్తున్నా.
అన్ సీజన్లో తగ్గించి ఇచ్చేస్తారు. అలాంటప్పుడు మనం ఏమైనా నెక్స్ట్ మనకు శ్రావణంలో మ్యారేజెస్ ఉన్న ఫంక్షన్స్ ఉన్నా ఇప్పుడు కొనిపెట్టేసుకుంటే మనకు 50% తక్కువకి వచ్చేస్తాయండి. ఈ ఆపర్చునిటీ మీరు యూజ్ చేసేసుకోండి.
సపోజ్ ఈ శారీ ఉందండి 1600, చూడండి చాలా గ్రాండ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఈ శారీ మీరు కొనాలంటే 2600 నా దగ్గరే పడుతుంది.
అవును,
మన కస్టమర్స్ 36, 35 అమ్ముతారు.
అమ్ముతారు.
బిగ్ బార్డరు, ఫ్యాబ్రిక్ బాగుంటుంది కాబట్టి.
కంప్లీట్ హోల్సేల్ చేస్తారండి. కాకపోతే వాళ్ళు మనకి ఏంటంటే సింగిల్ శారీ కూడా మన హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు.
చూడండి కలర్ పర్పుల్కి సీ గ్రీన్ బార్డర్ చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్ కలర్ అండి. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఒకదాని మించి ఒకటి.
ఈ బ్లాక్ అండి, బ్లాక్కి సీ గ్రీన్.
బ్లాక్ అండ్ చూస్తున్నారు కదా.
టోటల్గా ఇవ్వండి కలెక్షన్ ఈరోజు 1600వి గద్వాలు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది వచ్చేసి లెనిన్ శారీస్ అండి, ఇవి banaras లెనిన్స్ ఇవి.
ఓకే,
ఇది ఫ్యాబ్రిక్ కొంచెం బయట చూస్తేనే ఈ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. మంచి క్లాస్ ఐటము, చాలా బాగుంటుంది చూడండి శారీ కూడా.
చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాయి అసలు కలర్ అయితే. స్కై బ్లూకి మంచిగా పింక్ కలర్ బార్డర్ వచ్చింది.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
వావ్, ఎల్లో కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్. చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్ అండి. కలర్ సెట్ మొత్తం అవైలబుల్ ఉంది. ఇప్పుడు ప్రైస్ ఎంత అండి?
ఇవి వచ్చేసి మనకి 1950 అండి, 1050కి వస్తుంది.
చూస్తున్నా 50% ఆఫ్ అండి. మామూలుగా ఇదంతా హోల్సేల్ ప్రైస్ అండి చెప్పేది, ఏదైతే ఉందో హోల్సేల్ ప్రైస్.
మొత్తం హోల్సేల్ ప్రైస్ అండి ఇది.
దాంట్లో మనకు మళ్ళీ డిస్కౌంట్ ఇస్తున్నారు. మార్కెట్లో ఇవే సారీస్ మనకు 3,500 ఈజీగా సేల్ చేస్తుంటారు. ఇప్పుడు మనకు చూస్తున్నాం కదా, చాలా బెస్ట్ ప్రైస్.
మీకు చూడండి కొంచెం బార్డర్స్ అనేది వేరియేషన్ ఉన్నాయి
ఒక్కొక్కటి కొన్ని కొంచెం చేంజ్ అయినాయి బార్డర్స్, అంత పెద్ద తెలియట్లేదు. చాలా బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ ఉంది కంప్లీట్. మీకు నచ్చితే వీడియో మీద మనకు నెంబర్ డిస్ప్లే అవుతుంటుంది, దానికి జస్ట్ స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు ఏంటంటే శారీ మొత్తం ఫుల్ శారీ పంపించేస్తారు.
చూడండి.
ఇన్ కేస్ మీరు వీడియో కాల్ చూసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే ఉంటుందండి, ఆఫ్లైన్ ఉండదు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది నెక్స్ట్ బ్యాక్ వచ్చి దూపియాన్ సిల్క్ శారీస్ అండి ఇవి.
ఓకే, దూపియాన్ సిల్క్స్ అండి, చూస్తున్నారు కదా.
ఇది చాలా క్లాసీ ఐటమ్ అండి ఇది.
వావ్,
ఇది ఆఫర్ కాదు, కాకపోతే ఏంటంటే ఏదో ఒకటి ఇవ్వాలి మన సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి ఇవ్వడం అంతే. ఇది చాలా బాగుంటుంది శారీ.
చూస్తున్నారు కదా.
చూడండి banaras దూపియానా. ఇప్పుడు ప్రజెంట్ మనకి బోనాలకి, నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసంకి పట్టు స్టైల్ చాలా బాగుంటుందండి శారీ. దూపియాన్ పట్టు అంటే సెమీ అండి,
చాలా బాగుందండి. కింద బార్డర్ చూస్తే బర్డ్స్ వచ్చినాయి, దాంట్లో కూడా సిల్వర్ ఒకటి గోల్డ్.
చాలా బాగుంటుంది. ఓపెన్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది సేలు. కొంచెం మనకి ఈ బార్డర్ ఎక్కువ వెంకటగిరి పట్టులో వస్తుంది,
బ్లౌజ్ చూస్తున్నారు కదా, మన హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది. ఓకే.
దానికి కాపీ చేశారు వీళ్ళు. చాలా బాగుంటుంది. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ప్లస్ బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి వీటిలో.
ఓకే. దీంట్లో ఎలిఫెంట్ వచ్చింది చూస్తున్నారు. ఇప్పుడు బర్డ్స్ వచ్చింది, దీంట్లో ఎలిఫెంట్ వచ్చింది, మళ్ళీ బర్డ్స్ వచ్చినాయి. చాలా బాగున్నాయండి కలర్స్ చూస్తున్నారు. రాయల్ బ్లూ కానీ, గ్రీన్ కానీ, సీ గ్రీన్, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా, ఏ శారీ నచ్చినా జస్ట్ మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పంపించేస్తే మీకు శారీ అనేది మీకు పంపిస్తారండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికైనా శారీ పంపించేస్తారు.
చూడండి ఇవన్నీ 3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి వీటిలో మొత్తము.
ఓకే,
ఇవన్నీ 2000వి 1100 రూపీస్ అండి.
ఓన్లీ 1100 రూపీస్ మాత్రమేనండి. ఆన్లైన్ మాత్రమే ఉంటుందండి. చూసినారు కదా, మంచి మంచి శారీస్, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన colours of life YouTube channel post చేస్తూనే ఉంటాము. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.